కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఏడవ రోజు శ్రీ పుష్పోత్సవం కార్యక్రమంతో ఘనంగా ముగిసినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఆదివారం ఉదయం మేలుకొలుపు, నిత్యార్చన, నిత్యహోమం, బలిహరణ, ద్రవిడ వేద పారాయణం, నీరాజన మంత్రపుష్పం, సాయంత్రం స్వామి అమ్మవార్లను పల్లకీలో ఆలయం చుట్టూ ద్వాదశ ప్రదక్షిణలు గావించారు. ద్వాదశ ఫలప్రసాద నివేదన తదితర కార్యక్రమాలను పండితులు కండవల్లి రాజేశ్వరవర ప్రసాద్ ఆచార్యుల నేతృత్వంలో అర్చకులు, వేద పండితులు కమనీయంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో నల్లం సూర్యచక్రధరరావు, ఆత్రేయపురం మండలం టీడీపీ అధ్యక్షులు ముదునూరి వెంకటరాజు పండితులను ఘనంగా సత్కరించారు. అనంతరం స్వామి అమ్మవార్లను వివిధ సుగంధభరిత పరిమళ పుష్పాలతో అలంకరించిన ఊయలపై శయనింపజేశారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలన్నీ భక్తుల గోవిందనామస్మరణతో మారుమ్రోగాయి. ముత్తైదువులకు పసుపు, కుంకుమ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఈవో నల్లం సూర్యచక్రధరరావు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగేందుకు సహకరించిన అర్చకులు, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, అన్ని శాఖల అధికారులకు, గ్రామస్తులకు, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయం చందన స్వరూపుడు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమై మరి నిన్నటితోటి శ్రీచక్ర స్నానంతో పాంచానికంగా కళ్యాణ కార్యక్రమాలన్నీ పూర్తయిన పిమ్మట ఈ రోజున మరి ద్వాదశ ప్రదక్షిణలు, తదనంతరం మరి అమ్మవార్లకు స్వామివారి శ్రీ పుష్పయోగోత్సవం అనే కార్యక్రమం మరి అంగరంగ వైభవంగా మరి ఈ క్షేత్రంలో ఆనవాయితీగా జరుగుతున్న కళ్యాణ మహోత్సవాలకు ఏమాత్రం తగ్గకుండా మరి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సూచనల మేరకు, అలాగే ఇక్కడ గ్రామస్తులు వెంకటరాజు గారు, నరసింహరావు గారు, జగన్నాథం గారు, ఇలా ఇత్యాది పెద్దలందరి యొక్క వారి యొక్క సూచనలతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి ఆరు రోజులు కూడా కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం. ఇందులో కూడా స్వామివారిని దర్శించుకుని ఈ ఆరు రోజుల్లో కూడా స్వామివారి కృపకు పాత్రులైన ప్రతి భక్తునికి దేవస్థానం తరఫున ప్రత్యేక కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ, ఇక మరి ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి శుభాశీస్సులు కలగాలని ఆకాంక్షిస్తూ, మరి ఏటా జరిగే కళ్యాణానికి ఏమాత్రం తగ్గకుండా అంగరంగ వైభవం చేస్తాం. అలాగే భక్తులు కూడా హితోధికంగా వేకువజాము నుంచే వచ్చి చాలా ఓర్పుగా స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కువ కాలతమైనా కూడా చాలా ఓర్పుగా స్వామివారిని దర్శించుకుని వెళ్ళడం జరిగింది. వారందరూ కూడా సహకరించారు. వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ ఉత్సవాల్లో భాగంగా విశేషంగా శ్రమించిన అర్చక స్వాములు, మరి ఏదైతే గ్రామ పెద్దలు, అలాగే మరి సిబ్బంది, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో చేదోడువాదిగా ఉన్న వెంకటరాజు గారు, నరసరావు గారు, రాయల జగన్నాథం గారు, అలాగే ఇక్కడ గ్రామ కమిటీ వీళ్ళందరూ కూడా మరి చాలా కష్టపడ్డారు. అలాగే విశేషంగా కొంతమంది వాలంటరీగా వచ్చి స్వామివారికి ఏ విధంగా లాభాపేక్ష లేకుండా మరి సేవ చేసిన సేవకులకు వీళ్ళందరికీ కూడా ఆర్థిక భరోసా అందరూ కూడా, అలాగే గురువు బ్రహ్మలైన ప్రసాద్ గారు, వారి యొక్క టీము, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు పేరు పేరున తెలియజేస్తున్నాం. అలాగే కూడా మరి వచ్చిన తర్వాత భక్తులకి సౌకర్యంగా ఇవ్వడం కోసం దర్శన వేళలు సంస్కరణం పాటించడం, మరి అలాగే క్యూ లైన్స్ పెంచడం, అలాగే అన్నదాన భవనంలో మరి శుభ్రంగా ఉండడం కోసం పార్కింగ్ టైల్స్ వేయటం, గోశాలను విస్తరించడం, క్యూ లైన్స్ విస్తరించడం, ఇవే కాకుండా మరి వకుళమాత భవనాన్ని కూడా పునర్నిర్మాణం చేస్తున్నాం. మరి మళ్ళా వచ్చే బ్రహ్మోత్సవాలకే వకుళమాత భవనంలో కూడా మరి అన్నదానం ఏర్పాటు చేయడానికి కూడా విశేషంగా మరి మన సత్యాంధ్ర గారు, వెంకటరాజు గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి అలాగే కోనేరు వర్క్ కూడా చాలా ప్రోగ్రెస్ లో ఉంది. అలాగే అక్కడ ప్రహారీ బాగు చేయడం జరిగింది. ఇవి కాకుండా మరి స్నానం చేయడానికి ఒక డెబ్బై రూములు, రెండు రూములు శరవేగంగా కట్టడం జరుగుతుంది. అవి కూడా ఒక వన్ మంత్ లోపులోనే అవి కూడా వాడుకలోకి రావడం జరుగుతుంది. అలాగే భక్తులకు కూడా మరి రెండు నూతనంగా డార్మేటరీ ఇప్పుడున్న రెండింటికి అదనంగా నూతనంగా డార్మేటరీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మాస్టర్ ప్లాన్ కూడా ఏర్పాటు చేసాం. అలాగే రథశాల దానికి కూడా స్థల నిర్ధారణ అయింది. ముప్పై ఆరు లక్షలతోటి ఎస్టిమేట్స్ కూడా ప్రిపేర్ చేసాం. తొందరలోనే టెండర్స్ పిలిచి రథానికి కూడా షెడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మరి సుమారుగా ఎక్కువ సమయం మరి ఇరవై వేల మంది దర్శనం చేసుకునే వసతులు ఉన్న దేవాలయంలో సుమారుగా లక్ష మంది రావడం, వాళ్ళందరికీ కూడా ఎక్కువ సమయాభావం పట్టడం వల్ల వాళ్ళందరికీ కూడా కంపార్ట్మెంట్స్ కట్టి తిరుమలలో తరహాగా మరి వీళ్ళందరికీ భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా సిట్టింగ్ ఏర్పాటు చేసి స్లాట్ సిస్టమ్ లో వాళ్ళకి ఎక్కువ టైం కాలపరిమితం కాకుండా దర్శనం ఇవ్వడానికి కూడా మరి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా త్వరలోనే మా ఆనం రామనారాయణ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళకు కూడా ప్రపోజల్స్ పంపించారు. త్వరలోనే నూతన ట్రస్ట్ బోర్డు కూడా ఏర్పాటు చేస్తారు. వారందరి సహకారంతో కూడా ఇంకా ఇంకా మెరుగైన సౌకర్యాలు, అలాగే ఈ మరి మనం విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం స్థలంలో కూడా మరి సుమారుగా ఐదు వందల నలభై రూములు భక్తులు ఉండడానికి వీలుగా మరి ఆ రూములు కన్స్ట్రక్షన్ కి శ్రీకారం చుట్టడం జరిగింది. టెండర్స్ ప్రాసెస్ జరుగుతున్నాయి. ముందుగా ఒక తొంభై రూములు అవి డోనర్ సహకారంతో మళ్ళా మళ్ళా దేవస్థానం సహకారంతో కూడా పూర్తి చేస్తాం. ఇలాగా నిత్యం మరి ఏదో ఒక కార్యక్రమాలతోటి అభివృద్ధి పదంలో మేము వచ్చిన కాడి నుంచి కూడా విశేషంగా కృషి చేస్తూ తీసుకురావడం జరుగుతుంది. అలాగే దేవాలయంలో పెద్దలు, అర్చక స్వాములు, వేద పండితులు, అలాగే ఈ యొక్క ఆగమ పండితులు వారి యొక్క, అలాగే మా డిపార్ట్మెంట్ యొక్క స్థపతుల యొక్క సూచనల మేరకు ఈ దేవాలయంలో ఈ లక్ష మందికి కూడా ఇంకొక యాభై వేల మంది పెరిగినా కూడా ప్రతి శనివారం శీఘ్రంగా సౌకర్యవంతంగా స్వామివారి కన్నుల పండుగగా ప్రతి భక్తులకి దర్శనం వీలుగా సమూలమైన మార్పులు కూడా మరి మన ఎమ్మెల్యే గారు సూచించారు. వారు సూచన ప్రకారం వాటిని కూడా త్వరలోనే మేము ఆ ఆ దిశగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే స్వామివారు కూడా దినదినాభివృద్ధి చెందుతున్నారు భక్తులు రాక ఎక్కువతోటి. మరి సుమారుగా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం ఐదు కోట్లు రెవెన్యూ పెరిగింది. నెక్స్ట్ ఇయర్ పది కోట్ల వరకు పెరుగుతుందని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించిన మరి బ్రహ్మశ్రీ ప్రసాద్ గారు కానీ మన అర్చక స్వాములు వాళ్ళందరికీ కూడా మరి ఒక దేవస్థానం తరఫున మేము చిరు సత్కారం చేయాలని సంకల్పించాం. ఈ ఇప్పుడు వెంకటరాజు గారు పెద్దలు మాట్లాడిన తర్వాత ఆ యొక్క కార్యక్రమం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తూ మేము మాట్లాడుతున్నాం.
అత్యంత వైభవంగా జరుపుకున్నటువంటి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ వాడపల్లి తీర్థ కార్యక్రమాన్ని ఏడు రోజులు చాలా దిగ్విజయంగా జరుపుకున్నాం. దానికి మన ఆలయ డీసీ అయినటువంటి సత్యనారాయణ గారు చాలా కృషి, అలాగే మన స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అలాగే మన ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు, మన బండారు సత్యనారాయణ సహకారంతో చాలా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, ఈ రోజు మన వాడపల్లి క్షేత్రం దరిదాపుగా తిరుమలకి ధీటుగా మన భక్తులు రావడం, ఆ భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం, అలాగే మన డీసీ గారు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, అందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ రోజు లక్ష మంది భక్తులు వచ్చినా కూడా చాలా ఆనందంగా వచ్చి దర్శించుకుని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడం, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకి, అలాగే మన పండితులకి, మా మిత్రులు ప్రసాద్ గారికి, అలాగే గ్రామ నాయకులకి, అలాగే భక్తులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి రానున్న రోజుల్లో జరిగే కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుపుకోవాలని, దానికి మీ అందరి ఆశీస్సులు మీ భగవంతుని ఉండాలని కోరుకుంటూ ఈ రోజు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడు దిన ఏడు
స్టార్ట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో ఏడు ఏడో తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు, అనగా ఈ రోజు వరకు స్వామివారి వార్షిక కల్ దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత అంగరంగ వైభవోత్సవంగా జరపబడ్డాయి. ఈరోజు అనగా స్వామివారికి పవళింపు సేవా కార్యక్రమం అనే కార్యక్రమం జరపబడుతోంది. మొట్టమొదటిగా స్వామివారికి విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచనము, ద్వాదశ ప్రదక్షిణాలతోటి, ద్వాదశ ఫల నివేదనాలతోటి స్వామివారికి, అనంతరం స్వామివారికి పౌళింపు సేవా కార్యక్రమాలతోటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాల్లో ఉత్సవాలు పరిసమాప్తమై. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న చందన స్వరూపుడు స్వయంభూ శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో పరమ పవిత్రమైన వార్షిక కళ్యాణ మహోత్సవం అనుసృతంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న ఒక వైదికమైన ప్రక్రియ. భగవంతుడికి అపారమైన శక్తి పెంపొందించే నిమిత్తమే విశేషమైన కల్పాలుగా, యజ్ఞాలుగా, విశేషమైన అర్చనలుగా గడిచిన ఏడు రోజుల నుంచి వైదికమైన ప్రక్రియలు ఈ సన్నిధానంలో నడుస్తున్నాయి. విశేషంగా ఈ ఏడో రోజు కల్పంగా ద్వాదశ ప్రదక్షిణలు శ్రీ వైఖానసాగమోక్త విధానంగా చెప్పబడిన అనేక క్రమాల అనుసృతంగా చెప్పబడిన ద్వాదశ ప్రదక్షిణ, ద్వాదశ అర్చనా కైంకర్యం పూర్తి చేసుకుని ఇక చివరి ఘట్టంగా డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతి. ఏకాంత సేవలో ఉన్న పరమాత్మని దర్శించినట్లయితే మన మనస్సంకల్పం, ధర్మపరమైన మనస్సంకల్పం ఏదైతే ఉందో అది సిద్ధింపబడుతుందని చెప్పబడింది. అలాంటి ఏకాంత సేవా కైంకర్యంతో ఈ వార్షిక కళ్యాణ మహోత్సవ ప్రక్రియ ముగుస్తున్నది. ఈ క్రమంలో పరిసర గ్రామం నుంచి అనేక వందల వేల మంది భక్తులు వచ్చి పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించారు. ఓం నమో వెంకటేశాయ.